హాయ్,
ఏడుకోతున్నావు?
ఏమో బిట్టు బాబు ఇంటికి పోతున్నాం. ఇది లేటెస్ట్ది చూడండి.
పోతున్నావా వెళ్తున్నావా?
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలి, కామెంట్స్ కూడా చేయాలి, షేర్ కూడా చేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, నేను మా అక్క, మా అక్క వాళ్ళ కూతురు అందరం కలిసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అలాగే శారీస్ తీసుకోవాలని చెప్పి షాపింగ్ కూడా చేద్దాం అనుకుంటున్నాము. షాపింగ్ అంటే షాపింగ్ మాల్కి వెళ్ళి చేయట్లేదు. మా చెల్లెలు చందన ఉంటుంది కదా, అంటే అదే మా మేనల్లుడు బిట్టు ఉన్నాడు కదా, వాళ్ళ మామయ్య భార్య అనమాట, మేనత్త. మేము మేనత్త, తన మేనమామ భార్య అనమాట. తను శారీ బిజినెస్ చేస్తుంది కదా. ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేశాను, పెళ్లి షాపింగ్ చేశాము ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో. ఇప్పుడు కూడా అక్కడికే వెళ్తున్నాం అనమాట. మా అక్క వాళ్ళైతే రెగ్యులర్గా అక్కడే తీసుకుంటుంటారు. తన దగ్గర అయితే చాలా వెరైటీస్ ఉంటాయి, అలాగే మంచి క్వాలిటీవే మెయింటైన్ చేస్తుంది అనమాట. అన్ని రకాలు అంటే అదేనండి, కంచి, ధర్మవరం, బనారస్, ఇంకా పైతాన్ని, మంగళగిరి, వెంకటగిరి, గద్వాల్, కొత్తకోట, ఇలా అన్ని వెరైటీస్ ఉంటాయన్నమాట తన దగ్గర. ఇక ఇక్కడ ఈ వీడియోలో చూడండి, మీకు నచ్చి కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. తన నంబర్ నెక్స్ట్ వీడియోలో నేను తన నంబర్ పెడతాను, అప్పుడు చూసి మీరు కాల్ చేసి ఆన్లైన్లో కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. చాలా క్వాలిటీ ఉంటుంది, రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది. ఆన్లైన్లో కావాలి అనుకుంటే ఆన్లైన్లో మీరు బుక్ చేసుకుంటే కొరియర్ చేస్తుంది మీకు నచ్చిన శారీ. లేదు వెళ్ళి తెచ్చుకోవాలి అనుకుంటే తను మియాపూర్లో ఉంటుంది, అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా తను ఇంటి దగ్గరికి వెళ్ళి కొనొచ్చు. లేదా ఆన్లైన్లో కూడా చాలామంది కొంటున్నారు తన దగ్గర. అదే ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఇలా చూసి తన దగ్గర శారీస్ అయితే పర్చేజ్ చేస్తున్నారు ఆన్లైన్లో. మీకు కూడా కావాలనుకుంటే ఒకవేళ కామెంట్ చేయండి.
మంగళగిరి ఉంది.
మంగళగిరి కాదు, అట్లా ఎంబ్రాయిడింగ్ లాగానే వచ్చింది అట్లనే పూలు.
ఇవెంతరా?
ఇవి వచ్చేసి ప ఎంత ఇరవై రెండు వందల వరకు ప్యూర్ లెనిన్ అక్క.
ఇది కూడా
ఇది చూడు, నీ కలర్ బాగుంది కదా,
మనకైనా బాగానే ఉంటుంది, చున్నికైనా బాగానే ఉంటుంది.
మంచిగానే ఉంది కలరు.
చూడు.
Applique work
ఇవన్నీ ఇందాక మనం చూసినవి కదా.
కలంకారీ అప్లిక్
అమ్మినవే ఇవన్నీ.
ఫోన్ తీసు.
బార్డర్ పెట్టి
వేరే కలర్ తీసుకో, ఇది తీసుకో, రెండు తీసుకో.
రెండు బార్డరు వేరేలాగా పెట్టి చూడు.
ఇది పైతాని.
పైతాని
ఇది ఇది ఈ పింక్ లేకపోతే ఇది బాగా కొడుతుంది, మంచిగా అనిపిస్తుంది.
పవర్ మీద వస్తుంది, అది మగ్గం మీద వస్తుంది. పట్టు సేమే.
ఇది పెట్టుకున్నట్లు పెట్టుకో బిన్ని, ఇదైనా మంచిగా అనిపిస్తుంది.
కొంచెం కొంచెం కలర్ కూడా మంచిగా ఉంది.
బాగుంది బిన్ని. ఎన్ని వెరైటీస్ శారీస్ మన ముందు వేస్తున్నా ఇంకా చూడాలి, ఇంకా చూడాలి, ఇంకా దీనికంటే బెటర్ శారీ దొరుకుతుందేమో అని ఆశతో చూస్తుంటాం. కానీ మనం ఏదైతే స్టార్టింగ్లో చూసి ఓకే ఇది బాగుంది అనుకుంటామో ఫైనల్గా అవే తెచ్చుకుంటాం మనం.
ఇందులో ఉంది నాకు ప్రవీణ్ పెళ్ళప్పుడు తీసుకుంది ఇదే.
ఇందులో ఉంది.
ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది అప్పుడు.
మరి
ఇది చీరలే? అది తెల్లగా ఉంటది కదా, బాగానే ఉంటది కదా.
ఇది గ్రీన్ బాగుంటుంది.
అంటే బిన్ని సెలెక్ట్ చేసుకున్నాక పంపమన్నారు ఫోటోలు.
అంటే నేను సెలెక్ట్ దాన్ని కూడా చేయాలా?
నీ కాదు
నీకే నేను నీవి తీసుకున్నాక, నీవు తీసుకున్నాక అంతే, దానికి
ఓకే,
నువ్వు నీకు
కాదు.
ఆమెకు
నచ్చినాయి రెండు మూడు పెట్టాయి. ఇది ఒకటి, ఇది ఒక గ్రీను,
ఇట్లా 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 ఒకటి పక్క ఇట్లా పక్కకు పెట్టి
అది అట్లా పెట్టి చూస్తుంది చూడు, పెట్టుకో.
ఇట్లా పెట్టి దింపి
ఇందులో కలర్
దీన్ని ఏం చీరలు అంటారు?
ప్యూర్ ర్యామెండ్
ఇవే సామెన్
రా మ్యాంగో శారీసా?
బట్ట ఇట్లా.
తీసుకో. ఈ పదిహేను తెచ్చితే మొత్తం పోయినది.
ఆహా.
కతాన్ సిల్క్ లో ప్రింట్ ఇది ట్రెండ్ ఇప్పుడు.
ఆహా.
నిన్న కూడా పింక్ ఒకటి ఉంటే ఒక ఆమె తీసుకుంది టీచర్.
ఇది ఎట్లుందంటే అప్పుడు సిబ్బాలు చీరలు ఇవి మనం పెయింట్ వేసుకుంటుంది కదా.
ఆహా, సిఫాన్ చీర కాదు,
కతాన్ సిల్కా?
ఆ.
కతాన్ సిల్క్.
ఉంది.
ఇవి తీసి పెట్టలేక మళ్ళా.
గద్వాల్ శారీస్.
అది ప్యూర్, అది అవే ట్రెండ్ అక్క.
ఇప్పుడైతే శారీస్లో ఎన్ని వెరైటీస్ వస్తున్నాయో, పేర్లు ఒకసారి వింటే ఇంకోసారి చెప్దామంటే ఆ పేర్లు కూడా గుర్తుండవు. అన్ని వెరైటీస్ వస్తున్నాయి అసలు. ఇన్ని శారీస్ వేయించుకుంది కదా, అది ముందు చూసినవే రెండు తీసుకుందనమాట. రా మ్యాంగో ఒకటి, గద్వాల్ పట్టు ఒకటి. మనం ఏ పని చేయాలన్నా, ఏ బిజినెస్ చేయాలన్నా చాలా ఓపిక ఉండాలి. ఇంకా ఈ చీరలు అమ్మే వాళ్ళకైతే ఇంకా ఓపిక ఉండాలి. మనము అమ్మో ఇంత లాభం వస్తుంది, అంత లాభం వస్తుందని మాట్లాడతాం, కానీ దాని వెనక ఉండే వాళ్ళ కష్టం గురించి మాత్రం ఆలోచించం. కానీ ఇలా బిజినెస్, ఏ బిజినెస్ చేయాలన్నా చాలా ఓపిక ఉండాలి. ఫైనల్గా మా అక్క కూతురు తన కోసం రెండు శారీస్ తీసుకుంది, వాళ్ళ అమ్మ కోసం రెండు శారీస్ తీసుకుంది, నేను ఒక రెండు శారీస్ తీసుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో విశేషం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.